నా నా పేరు లక్ష్మీపతి అనే నా కూతురు మంగళవారం ఇంట్లో నుంచి మంగళవారం ఇంట్లో నుంచి తొమ్మిది గంటలకు వెళ్ళిపోయింది మేము అంతా రైల్వే స్టేషను బస్ స్టాండ్ అంతా వెతికినాము మళ్ళా బుధవారం మా బుధవారం రోజు మార్నింగ్ బుధవారం రోజు మార్నింగ్ వచ్చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాము పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము వెతికినాం తర్వాత మళ్ళా ఖాళీస్టు పోలీసుల నుండి ఖాళీస్ తీస్తాము ఖాళీస్ట్ వచ్చిన తర్వాత స్టే చేస్తామని చెప్పినప్పుడు స్టే చేస్తామని చెప్పినారు మళ్ళీ మేము ఒక అబ్బాయి మీద డౌట్ ఉండి వాళ్ళు చెప్తే వాళ్ళు ఏం రెస్పాండ్ కాలేదు మళ్ళీ ఖాళీ ఇష్టాలంటే చూద్దామన్నారు అందువల్ల మాకు న్యాయం చేయవలసింది మేము కోరుతున్నాం కూడేరు దగ్గర మా మణిపాల కాలేజ్ దగ్గర అమ్మాయి డెడ్ బాడీ చంపేసినారు డెడ్ బాడీ దొరికింది అందులో ప్రభుత్వం ఆమెకి ఆదుకోవాలని పాప పేరు పాప పేరు మంగళవారం రోజు టౌన్ పోలీస్ స్టేషన్ ఇచ్చిన వాళ్ళు ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది సెకండ్ ఇయర్కి వెళ్ళాలి చంపాడు సార్ మన అట్ల బాబు మా బాబుని చంపారు ఆ బాబు అసలు నమ్మించి తీసుకెళ్తాడు సార్ నేను ఎంతమంది చంపేసి చేసినా ఏం చేసిన తెలుసు పోలీసులు అసలు కేసు ఆరు రోజులైంది ఈరోజు నేను సార్ దండ హలో మంగళవారం రోజు నైట్ అమ్మాయి మిస్సింగ్ అని కనిపించలేదు మేము మంగళవారం నైట్ అంతా బస్ స్టాండ్ రైల్వే స్టేషను అంతా వెతికినాము వెతికినాము మా బంధువులు ఇళ్ళలో కూడా ఫోన్ చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేసినాము ఎవరు రాలేదని చెప్పినారు తర్వాత మా బుధవారం రోజు నాలుగో తేదీ పోలీస్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు మిస్సింగ్ కేసు మిస్సింగ్ కేసు బుక్ చేసుకున్నారు నాలుగో తేదీ కంప్లైంట్ ఇచ్చినాము వన్ టౌన్లో మిస్సింగ్ కేసు బుక్ చేసినారు వాళ్ళ తర్వాత కొన్ని నంబర్లు డౌట్ ఉన్నాయని చెప్పి చెప్పినాము వాడిని వాడిని పొగని పిలిపించినారు పొగని పిలిపించింటే వాడు నాకు సంబంధం లేదు నాకేం తెలియదు అంటున్నాడు కానీ పోయిన రోజు తొమ్మిది గంటలకు వాడే వానికే ఫోన్ చేసింది సార్ ఇట్లా వాన్తోనే మాట్లాడింది అన్న కూడా వాళ్ళు మాకు వాడు లేదంటున్నాడు వాళ్ళు లేదంటున్నాడు కాలు ఇష్ట కాళీస్ కానీ అని అని అన్నారు వాళ్ళు కాల్ లిస్ట్ వచ్చినప్పుడు ఇంకా పేపర్ అని పేపర్ అని అని ఫోన్ చేస్తుంటే రేపు వస్తుంది కాల్లిస్ట్ మన్నాడు వస్తుంది అని చెప్పినారు ఈ వద్దు ఇవి కూడేరు పోలీసు వాళ్ళు ఫోన్ చేసినారు అంటే ఏదో అమ్మాయి శవం దొరికిందని చెప్పి మాకు ఫోన్ చేసినారు మేము పోయినాం అక్కడికి చూస్తే అక్కడ ఆనవాళ్ళు అనే ఏదో గుర్తుపట్టుకున్నాము పాపని కంప్లైంట్ మాకు అవి క్లియర్ చేసుకున్నాము మా అబ్బాయి మాకు ఏదో ప్రభుత్వం తర్వాత మేము న్యాయం చేయండి హనుమానం హనుమానం నంబర్ ఇచ్చినాము వాళ్ళు రాపిచ్చినాము పేరు పేరు వచ్చేసి వాడు నరేష్ నరేష్ అనంతపురం ఏరియా ఏరియా వచ్చేసి నాలుగు ఐదో రోడ్డు ఆరో రోడ్డు ఉంటుంది మాకు తెలియదు వాని మీద ఎక్కువ ఉంది వాని మీద కూడా చెప్పినాం మేము వాడిని కూడా ఆ రోజు కూడా వాళ్ళు పిలిపించి వాడిని ఎంక్వైరీ చేసి వాడు దండిచ్చింటే కూడా చనిపోతుండే కానీ వాడు ఒప్పుకోలేదు వాడు ఒప్పుకోలేదు అని చెప్పుకుంటే దాన్ని పెట్టుకుంటా కాళ్ళు ఇస్తారా కాళ్ళి ఇస్తాడని కూడా చేసినారు ఇప్పుడు ఇది అయిపోయింది ఇంకా